So welcome welcome all అందరికీ కూడా patriji ధ్యాన మహిళా ఛానల్లో ఆదర్శ మహిళా కార్యక్రమానికి స్వాగతం అండి. అందరికీ కూడా మనం సిక్స్ డేస్ కంప్లీట్ కంప్లీట్ చేసుకున్నాం. ఏడో రోజు కార్యక్రమానికి వచ్చేసాం, ఆఖరి రోజు. ఇలా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మనం ముందు ముందు patriji ధ్యాన మహిళా ఛానల్లో జరుపుకోబోతున్నాం. ఆదర్శ మహిళ అంటే తను అన్ని విషయాల్లో కూడా, ప్రతి విషయంలో కూడా ప్రతి అందరికీ ఆదర్శంగా నిలుస్తూ అన్ని విషయాలలో కూడా తను సాధించలేనిది అంటూ ఏదీ లేదు. అలా ఎంతో మంది మహిళలు వాళ్ళ యొక్క అనుభవ సారాన్ని మన ముందు పంచుకున్నారు. ఈ రోజు మన ముందు ఉన్నారు Swathi పొన్నాల గారు, మేడం meditation కోచ్. అలాగే రెండు వేల పది నుండి ధ్యాన మార్గంలో ఉన్నారు. అలాగే ధ్యానం ద్వారా ఎన్నో పరిశోధనలు చేసి తన జీవితంలో ఎన్నో రంగాలలో విజయం సాధించారు Swathi గారు. అలాగే తన జీవిత భాగస్వామిని, తన జీవితంలో కావలసిన స్నేహితులను, ఇలా ఎన్నో విషయాల్లో అంటే తనకు ధ్యానం ద్వారా ఏం కావాలి, ఇప్పుడు మన జీవితంలో మనకి ఎలాంటి స్నేహితులు ఉండాలన్నది కూడా మన నిర్ణయమే. సో ఎలాంటి భాగస్వామి ఉండాలన్నది కూడా మన నిర్ణయమే. సో అలా ఎన్నో విషయంలో తను క్లారిటీ తెచ్చుకుని తనకు కావలసినవన్నీ కూడా తన జీవితంలో పొంది ఉన్నారు Swathi గారు. అలాగే గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఐదు వేల మందికి పైగా ధ్యానాన్ని అందించారు. అలాగే గుజరాత్, రాజస్థాన్, చండీగఢ్ మరియు బీహార్లో ధ్యానం మరియు శాకాహారం ప్రచారం ఆ, అనేది చేశారు. ప్రస్తుతం బీహార్లో బృందం బీహార్ బృందంతో కలిసి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మొత్తం బీహార్లో జిల్లాల్లో ధ్యానాన్ని అందించాలని ఒక సంకల్పంతో ముందుకు వచ్చి తన ఆ, ఎన్నో కార్యక్రమాలను అందిస్తున్నారు. Swathi గారికి గ్రాండ్ welcome. ఆదర్శ మహిళా కార్యక్రమానికి గ్రాండ్ welcome madam. ఆదర్శ మహిళా కార్యక్రమానికి grand welcome madam. Yeah, over to you.
Give me a moment, ma'am. Yes, give me a moment. Okay. Uh, any questions మీరు చెప్తే like it will be helpful.
You, you can start, ma'am. Already I introduced yourself, whatever you are working, all doing.
Okay.
So ఇప్పుడు మీరు ఏమేం వర్క్ చేస్తున్నారు, ఆ ఫ్యూచర్లో ఎటువంటి వర్క్స్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు, మీ యొక్క పర్పస్, ఒక మహిళ ఒక ఆదర్శవంతంగా ఎన్ని వర్క్స్ చేయొచ్చు, సో ఈ రోజు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారు ప్రేక్షకులందరూ.
Uh, okay. Okay. Hi. నమస్తే అందరికీ. నా పేరు Swathi. నేను ఇప్పుడు పట్నా బీహార్లో ఉంటున్నాను. Thank you so much Patriji Dhyana Mahila channel ఈ రోజు ఇంత మంచి ఆపర్చునిటీ ఇవ్వడానికి. సో బ్రీఫ్లీ చెప్పాలంటే ధ్యానం అనేది ఒక పెద్ద గిఫ్ట్ నా లైఫ్లో. ఎందుకంటే ధ్యానం వల్ల చాలా అంటే చాలా నా జీవితంలో ఒక మార్పులు నేను చూశాను. నా లైఫ్లో ప్రతి ఒక్క ఛాలెంజ్ని ఫేస్ చేయడంలో నాకు ధ్యానం నాకు ఇన్స్ ఇన్నర్ స్ట్రెంగ్త్ ఇచ్చింది. సో ఈరోజు మీ ముందు ఈ అనుభవం షేర్ చేయడానికి, ఇంత కాన్ఫిడెన్స్ కూడా ఇవ్వడానికి meditation నాకు హెల్ప్ చేసింది. So my dear friends, thirty మినిట్స్లో నేను మీకు షేర్ చేయాలంటే బ్రీఫ్లీ టూ థౌజండ్ టెన్లో డిసెంబర్ టూ థౌజండ్ టెన్లో నేను మెడిటేషన్లో వచ్చాను. అండ్ మెడిటేషన్లో వచ్చిన తర్వాత మేజర్ లైఫ్ చేంజింగ్ చెప్పాలంటే మార్పులు, లైఫ్ బిఫోర్ meditation స్వాతిది ఎలా ఉంది అది మీకు ఒక తెలిస్తే, లైఫ్ ఆఫ్టర్ meditation మీకు ఎక్కువ ఈజీగా నేను చెప్పగలుగుతాను. బిఫోర్ meditation నాకు చాలా ఫియర్ ఉండేది అసలు. ఎందుకంటే నేను యాక్చువల్లీ గుజరాతీ మీడియంలో చదువుకున్నాను. సో మేజర్లీ నాకు ఎప్పుడు ఫియర్ ఉండేది చదువు, చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటే, లైక్ ముందు ముందు అంతా చదువు అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉంది, ఎలా నేను ఎలా కోపప్ చేయాలి, ఎలా ముందు చదవాలి, నాకు అర్థం కాకపోయేది. ఎందుకంటే మా ఫ్యామిలీలో అంతా అంటే బేసికలీ గైడెన్స్ పరంగా ఎవరు లేరనమాట. సీనియర్స్ నాకన్నా అంటే ఎవరు మా ఫ్యా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు గైడ్ చేయడానికి ఎవరు లేరు కెరియర్లో. సో నాకు ఏం ఒక దారి అనేది కనపడకపోయేది. సో నేను చాలా చదువుకుంటున్నాను కానీ వర్రీ అయ్యేది. సో ఏంటి నా ఫ్యూచర్, ఎలా నేను ముందుకు వెళ్ళాలి అని. అండ్ ఆల్సో సమ్ టైమ్స్ ఫ్యామిలీలో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వల్ల, కొన్ని గొడవల వల్ల, ఏదన్నా ఎన్వైర్న్మెంట్లో డిస్టర్బెన్స్ ఉంటే ఇమోషనల్గా చాలా ఫీల్ అయిపోయేదాన్ని, కోపం వచ్చేది. సో ఇలా పాస్ట్ అండ్ పాస్ట్ గురించి టెన్షన్ పడిపోయేది, వాళ్ళు ఇలా ఎందుకన్నారు, అలా ఎందుకు ఎందుకన్నారు, అండ్ ఫ్యూచర్ గురించి టెన్షన్లో ఉండిపోయేదాన్ని. సో ఎప్పుడు నాకు చెప్పాలంటే ధ్యానంలో రాకముందుకు ప్రెసెంట్ మూమెంట్ అవేర్నెస్ అనేది నాకు లేనే లేదు. ఆ నాకు తెలుసు యాజ్ అ స్టూడెంట్గా, యాజ్ అ నార్మల్ పర్సన్గా కూడా ప్రెసెంట్ మూమెంట్లో ఉండి కాన్సన్ట్రేషన్తో మనం పని చేయాలని అవేర్నెస్ ఉంది, కానీ ఎలా ఉండాలి అనేది నాకు నాకు అర్థం కాకపోయేది. ఎప్పుడు నేను పాస్ట్ అండ్ ఫ్యూచర్లో మోస్ట్ ఆఫ్ the time ఉండేదన్నమాట. ఈ విషయం నాకు తెలీదు. దానివల్ల మోస్ట్ ఆఫ్ the time నేను ఎక్కువ నా టైం వేస్ట్ అని అనిపించేది నాకు, ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనిపించేది. ఆ ఆహ్, ఫియర్‌గా ఆహ్, ఫియర్ ఉండేది. సో, ఇది ఒక నేను నా ఒక ఎమోషనల్ స్టేట్ చెప్తున్నాను. ఆహ్, ఫిజికల్‌గా చెప్పాలంటే ఆహ్, నాకు మేజర్ హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. కానీ అప్పుడప్పుడు like monthly once or హ్మ్, ఆహ్, టూ మంత్స్‌లో వన్స్ ఆహ్, డాక్టర్ దగ్గరికెళ్ళేది. జ్వరము అది అలాంటి చిన్న చిన్నగా ఉండేటివి హె హెల్త్ ఇష్యూస్. సో, మందులు అప్పుడు అప్పుడప్పుడు తినేది. మేజర్‌లీ నాకు మెంటల్ లెవెల్‌లో ఒక ఆహ్, ఛాలెంజెస్, ఆహ్, డిప్రెషన్ అలా ఫీల్ అయ్యేదనమాట. సో, బే బేసికలీ ఇది ఒక మేజర్ రీజన్ meditation లో రావడానికి. అపార్ట్ ఫ్రమ్ that ఆహ్, హ్మ్, ఇదే ఇదే సందర్భంలో వన్స్ ట్వెల్త్ స్టాండర్డ్‌లో నా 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 హెల్త్ చాలా పాడైపోయింది. సో, ఆ టైంలో నేను ఎగ్జామ్ రాసేటప్పుడు ఆహ్, ఇన్ ఇంజెక్షన్ తీసుకొని ఆహ్, నేను ఆహ్, ఆహ్, అంటే నా బాడీలో శక్తి లేదు. త్రీ అవర్స్ ఎగ్జామ్ రాయాలి, board exam twelfth standard. So, first time in my life నేను ఒక ఎనర్జీని ఎక్స్‌పీరియన్స్ అయ్యాను. లైక్ అంత నీరసంగా ఉండి, అంత శక్తి లేనప్పుడు నేను త్రీ అవర్స్ ఒక ఎనర్జీ వచ్చి meditation అంటే అప్పుడు నేను meditation లో లేను. టూ థౌజండ్ సిక్స్ గురించి చెప్తున్నాను. ఆహ్, ఒక ఎనర్జెటికలీ నా హ్యాండ్ మూవ్ అయ్యి నేను నాకంతా వచ్చు సబ్జెక్ట్, కానీ నాలో శక్తి లేదు రాయడానికి. జ్వరం వల్ల. లూజ్ మోషన్స్ అయ్యి బాడీ అంత నీరసంగా ఉంది. సో, ఆ టైంలో ఆహ్, ఒక నా ఆ పేపర్ అంతా త్రీ అవర్స్ కాన్షియస్‌గా నేను రాసాను. అంటే నేను రాయలేదు. అంటే some energy was writing that paper. So, ఆ ఫస్ట్ టైం నా లైఫ్‌లో నేను అనుకున్నా, నా నేను లేకున్నా కూడా ఇదొక శక్తి నాలో ఉండి, ఉండి పనిచేస్తుందని ఆ అవేర్‌నెస్ నాకు టూ థౌజండ్ సిక్స్‌లో వచ్చింది. కానీ ఆ విషయం నేను మర్చిపోయాను. ఆహ్, అలా నేను సిక్స్ పేపర్స్ రాసాను. ఆల్ సిక్స్ డేస్ నా హెల్త్ బ పా పాడైపోయింది బోర్డ్ ఎగ్జామ్‌లో. బాగలేదు. కానీ నేను ఎగ్జామ్ సక్సెస్‌ఫుల్‌గా రాసి నేను ఎయిటీ ఫోర్ పర్సెంట్ స్కోర్ చేశాను అనమాట. So, that was the biggest miracle in my life. నా చదువులో ఒక ఇన్విజిబుల్ ఎనర్జీ నాకు హెల్ప్ చేసింది. దీని తర్వాత టూ థౌజండ్ సెవెన్‌లో ఆహ్, ఆ టైంలో నేను నాన్ వెజిటేరియన్ పర్సన్ని. ఆహ్, ఆహ్, టూ థౌజండ్ సెవెన్‌లో నాకు ఆహ్, హెల్త్ ఇష్యూ ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్‌లో వచ్చింది కదా! సో, ఆ టైంలో నేను డిసైడ్ అయ్యా. లేదు, లేదు నేను నా హెల్త్‌లో మార్పులు తీసుకురావాలి. మళ్ళీ ఇలాంటి సిట్యుయేషన్ రావద్దు. దీనికి సొల్యూషన్ ఏంటిదని రిసర్చ్ చేస్తూ చేస్తూ నాకు తెలిసిందంటే, ఇప్పుడు నేను బాబా రామ్‌దేవ్‌జీని ఆస్థ ఛానల్ ఛానల్ మీద morning five to seven thirty follow అయ్యేది. ఆయన చెప్పే మాటల్ని వినేది. సో, దాంట్లో నాకేం అర్థమైందంటే ఆయన ఏం చెప్పాడంటే శాకాహారంగా ఉంటే మీకు జబ్బులు రావు, హెల్త్ బాగుంటది అని ఆయన ఆయన మీ మీ మేజర్ పాయింట్ నాకు అది నచ్చింది. కానీ నాకు ఒక చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తిన్న అలవాటు సడన్ గా ఒకరు చెప్తే అర్థమైనా కూడా అది వదిలిపెట్టడం అంటే ఒక హ్యాబిట్ నుంచి బయటికి రావడం అంటే కష్టంగా అనిపించింది. కానీ ఒకరోజు ఏమైందంటే సెకండ్ జనవరి టూ థౌజండ్ సెవెన్లో like night evening eight thirty నేను చికెన్ తింటున్నాను. ఆ టైంలో నేను టీవీ ఛానల్ చూస్తున్నాను. ఒక ఆవుని ఒక విలేజ్లో చంపేశారు. సో ఆ ఆవు చనిపోయింది, ఆవు బాడీ మీద అంతా బ్లడ్ ఉంది. సో అది చూసి నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. డిస్టర్బ్ అయ్యి నా ఇన్నర్ వాయిస్ ఏమొచ్చిందంటే, అసలు మనుషులకి ఎంత బుద్ధి లేదు, ఎలా అంటే ఒక ఇన్నోసెంట్ యానిమల్స్ ని చంపేసి మనము వాళ్ళని ఎంత అలా చావు చావు వరకు మనం తీసుకొస్తున్నాం అంటే మనం ఎంత ఆ నిర్దయంగా బ్రతుకుతున్నాము మనుషులమని అలా జస్ట్ అలా థాట్ వచ్చి నేను డిస్టర్బ్ అయ్యాను అనమాట. అవంగానే సడన్లీ నా ఇన్నర్ నుంచి నా వాయిస్ వచ్చి you are అంటే నాకు ఏం మెసేజ్ వచ్చిందంటే, మెసేజ్ కాదు రియల్ గా నా వాయిస్, నా ఇన్నరే, నా ఆత్మనే నాతో మాట్లాడుతుంది. దట్ హిందీలో అంటే హిందీలో ఇంగ్లీష్లో వచ్చింది that you are also part of this game, అంటే you are also part of this cycle. మనుషులు ఎంత నిర్దయంగా ఆ పశువుల్ని చంపుతున్నారో ఆ ప్రాసెస్ లో నువ్వు కూడా ఒక భాగము, నువ్వు కూడా ఈ యొక్క ప్రక్రియలో ఇన్వాల్వ్ అయి ఉన్నావు. ఆ ఎలా అంటే చూడు నువ్వు ఏం చేస్తున్నావు అని వచ్చింది. అంటే అఫ్ కోర్స్ నేను ఆ టైంలో చికెన్ తింటున్నా, అంటే నువ్వు కూడా ఇలాంటి ఇన్నోసెంట్ యానిమల్స్ ని చంపి వాళ్ళని ఇలాంటి పరిస్థితికి తీసుకొస్తున్నావు, చూడు నువ్వు కూడా అదే చేస్తున్నావు కదా, వేరే వాళ్ళని నువ్వు ఎందుకు అంటున్నావు అని నా ఇన్నర్ నాకు చెప్తుంది అనమాట. నేను షాక్ అయ్యా. ఇనిషియల్ గా నేను అనుకున్నా ఎందుకు ఇలా వస్తుంది, ఆ మేబీ నా ఇమాజినేషన్ అని నేను అలా ఉంటే మళ్ళీ నేను కంటిన్యూ చేయడం చేశాను. టీవీ చూస్తూ ఏం తెలియనట్టు నేను తింటున్నాను. మళ్ళీ వాయిస్ వచ్చింది, Swathi ఇనఫ్ is enough, అంటే ఇంకా నువ్వు తినొద్దు అని ఒక చాలా స్ట్రాంగ్ గా నా ఓన్ వాయిస్ నాకు వచ్చింది అనమాట. అది విని నేను షాక్ అయిపోయాను. వెంటనే నాకు రియలైజేషన్ వచ్చింది ఏంటంటే this is my soul voice, నా సోల్ నన్ను ఆపుతుంది, ఇంకా తినొద్దు, నా కోటా అయిపోయింది అని. సో అలా ఆ, నాకు ఒక మెసేజ్ వచ్చింది టూ థౌజండ్ సెవెన్లో నా own inner voice, evening eight thirty. So నేను అలా మా మదర్కి వెళ్ళి చెప్పాను దట్ ఈ రోజు నుంచి నేను నాన్ వెజ్ తినడం లేదని. సో అది ఒక నా సోల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో నేను టూ థౌజండ్ ఎయిట్లో నాకు డిప్రెషన్, నాకు మెంటల్గా నేను చెప్పాను కదా చదువు విషయంలో నేను చాలా టెన్షన్ పడిపోయేదాన్ని. ఎందుకంటే క్యాట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి రాయాలి మళ్ళీ చదువుకోవాలి, కాలేజ్కి వెళ్ళాలి, అంతా ఇంగ్లీష్ మీడియం. సో ఇదంతా నాకు కొత్త ఎక్స్పీరియన్స్, మాట్లాడాలి, పబ్లిక్ స్పీకింగ్ ఇదంతా నాకు రాదు. సో ఆ ఫియర్ స్టేట్లో ఉన్నాను, ఎగ్జామ్స్ లో మంచి స్కోర్ రావడం లేదు. సో ఇవన్నీ చూసి నేను డిప్రెషన్లో వెళ్ళి నా హెయిర్ లాస్ మొత్తం అయిందనమాట. సో ఆ ఎంత ఇనిషియల్ గా నాకు అర్థం కాలేవా ఒక టూ త్రీ మంత్స్ ఏం జరుగుతుందో నాతో, నాకు నేను డిప్రెషన్ లో ఉన్నాను నాకు తెలియదు ఆ విషయం. కానీ ఎప్పుడైతే హెయిర్ స్కాల్ప్ లో అంటే ఇది తల కనపడుతుంది ఆ రేంజ్ లో నా హెయిర్ లాస్ మొత్తం అయిపోయింది. సో అప్పుడు ఏంటిదంటే వేరే వాళ్ళు Wrong with Swathi అని అలా ఆహ్, అర్థమవుతుంది అందరికి. ఇంకా నాకు భయం అనిపించింది. ఇంకా నేను వేరే వాళ్ళకి చెప్పకున్నా కూడా తెలిసిపోతుంది నా హ్మ్, ఔటర్ అపియరెన్స్ చూసి. సో, ఇప్పుడు ఇది ఏదో ఒకటి మార్గం నేను తెలుసుకోవాలి. ఎందుకంటే నాకు నా జీవితం అంటే ఏం- ఏంటిది, ఎలా ఆహ్, సి-, సిట్యుయేషన్స్ ఎందుకు వస్తున్నాయి, నా హెల్త్ ఎందుకు, మెంటల్గా నేను ఎందుకు వరీలో ఉన్నాను, నాకేదో మార్గం కావాలి. అండ్ నిజంగా ఈ గాడ్ అనే పర్సన్ ఈ భూమి మీద ఉంటే ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు ఉన్నాయి, మేమింత అందరం అంటే నేను కాదు బట్ స్పెసిఫిక్లీ నా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అయినా సమాజంలో అందరూ గుడిలో వెళ్ళి అందరు పూజ చేస్తున్నారు, అయినా కూడా మనిషి జీవితంలో ఎన్ని దుఃఖాలు ఉన్నాయి, గాడ్ ఎందుకు హెల్ప్ చేయడం లేదు, గాడ్ అనే పర్సన్ నిజంగానే ఈ భూమి మీద ఉంటే మాతో వచ్చి మాట్లాడొచ్చు కదా, మాకు ఒక గైడెన్స్ ఇవ్వచ్చు కదా అని ఒక క్వశ్చన్ అనేది స్ట్రాంగ్ గా ఉండేది. అండ్ వేరే క్వశ్చన్ ఏంటిదంటే ఆ బుద్ధ అయినా సరే, లేకపోతే హనుమాన్ అయినా సరే, లేకపోతే వేరే మంచి లార్డ్ శివ అయినా సరే అందరు కళ్ళు మూసుకొని ఉండేది. అంటే నాకేమనిపించిందంటే ఈ గాడ్స్ కి ఏం ఏం మా మా మనుషులు ఎంత దుఃఖంలో ఉన్నా వాళ్ళకేం ఫరక్ పడడం లేదు, వాళ్ళకేం ఇంట్రెస్ట్ లేదు మనిషి జీవితంలో, వాళ్ళు ఆరామ్సే కళ్ళు మూసుకొని వాళ్ళు కూర్చుంటున్నారు అని నాకు వాళ్ళ మీద కోపం వచ్చేది గాడ్స్ మీద. సో వీళ్ళు ఎందుకు మా దగ్గర రావడం లేదు, మాకు ఎందుకు చెప్పడం లేదు, మేమేం చెయ్యాలి ఈ దుఃఖం నుంచి బయటపడాలని నాకు ఒక ఇన్నర్ క్వశ్చన్ అనేది సబ్ కాన్షియస్ లో ఉండేది. సైలెంట్ లో నేను ఆలోచించేది, కానీ ఎప్పుడు దీని ఆన్సర్ నాకు దొరకలేదు. టూ థౌజండ్ టెన్ లో ఫర్ the first time మా మామయ్య డాక్టర్ నర్సయ్య ఆ meditation గురించి మాకు చెప్పారనమాట. ఆయనే ఆర్ఎంపీ డాక్టర్ సూరత్ లో. సో ఆయనే మా ఫ్యామిలీ వాళ్ళని ఇన్వైట్ చేశారు, that Swathi ఇలా meditation సంబంధించి ఒక కార్యక్రమంలో మీరు ఫ్యామిలీ మెంబర్ మొత్తం రావాలంటే మేము వెళ్ళాము. ఫస్ట్ టైంలో అంత బిలీవ్ అవ్వలేదు, ఎందుకంటే కళ్ళు మూసుకుంటే ఏం జరుగుతుంది అబ్బా. ఆ టైంలో నేను ఆల్రెడీ బాబా రామ్దేవ్జీది టూ థౌజండ్ సిక్స్ నుంచి ఎయిట్ నైన్ వరకు నేను ఎంతో ఆ ఆసనాస్ చేసి ఇవంతా ఆ నా ప్రాక్టీస్ లో నేను ఉన్నాను. కానీ అయినా కూడా నాకు మెంటల్ గా నాకు హెల్ప్ ఏం లేదు. అంటే అదే డిప్రెషన్ లో ఉన్నా, అదే టెన్షన్ లో ఉన్నా, కానీ శారీరకంగా నా వెయిట్ లాస్ అయ్యి లైక్ కొంచెం బెటర్ గా ఫీల్ అవుతున్నాను తప్ప నాకు మానసికంగా రిలాక్సేషన్, ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది ఇంకా రాలే. జీవితంలో అన్ని ఉండి ఉన్నా కూడా ఒక అసంతోషము, అసంతృప్తి, కోపము, క్లారిటీ లేదు, జీవితం అంటే ఏంటిది, నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీద, దేవుడు నాకు వన్ టూ టైమ్స్ యాక్సిడెంట్ అయింది, అప్పుడు సేమ్ నా ఇన్విజిబుల్ ఎనర్జీ నేను ఏదైతే ఎగ్జామ్ లో నాకు హెల్ప్ చేసిందో, నాకు నేను నా యాక్సిడెంట్ లో కూడా నన్ను సేవ్ చేశారు. అంటే ఇదంతా ఏంటిది, నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీద అని ఒక క్వశ్చన్ అనేది ఉంది. అప్పుడు నా లైఫ్ లో meditation వచ్చినప్పుడు నేను ఫస్ట్ రిజెక్ట్ చేశాను. అదే కళ్ళు మూసుకుంటే ఏమవుతుంది అంతా, వీళ్ళు టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ డబ్బుల గురించి అలా మాట్లాడతారని లైట్ తీసుకున్నాను అనమాట. meditation నేర్చుకున్నాను, కానీ జరుగుతుంటే నేను ఎగ్జామ్ తర్వాత ఆలోచించుతానని మళ్ళీ ఆ పాంప్లెట్స్, పత్రి సార్ పాంప్లెట్స్ అవి ఇవి అని తీసుకొని వెళ్ళిపోయాను. ఎగ్జామ్ అయిపోయింది. లో నాకు గుర్తుకొచ్చింది, అవును కదా వాళ్ళు ఏదో meditation గురించి చెప్పారు కదా, మళ్ళీ తీసుకొని చదువుకుందాంలే అని ఓపెన్ అప్ చేసి చదువుతుంటే పత్రి సార్ గురించి తెలిసింది. ఆ టైంలో ఆయన ఫిఫ్టీ థౌసండ్ బుక్ చదివాడు. అండ్ ఏ ఏ క్వశ్చన్స్ నాలో ఉన్నాయో, that meditation అంటే శ్వాస మీద ధ్యాస, దేవుడు అంటే ఎవరు, ఎందుకు దేవుడు హెల్ప్ చేయడంటే పత్రి సార్ అన్న you are your your breath is your guru, you are the God, అంటే నీ శ్వాసే నీ గురువు, నువ్వే దేవుడు అని అన్నా కానీ నాకు ఇంకా షాక్, అరే నేను ఎట్లా దేవుడు అవుతాను, దేవుడు వేరే పర్సన్ కదా, మూర్తిలో ఉన్నాడు కదా, అట్లా నేను ఎట్లా దేవుడు అవుతున్నా, ఇలాంటి నా మైండ్ అనేది. అండ్ కళ్ళు మూసుకుంటే ఏం జరుగుతుంది, దేవుళ్ళకి ఏం పని లేదు కదా అని అంటే కళ్ళు మూసుకుంటే శ్వాస మీద ధ్యాస పెడితే మనకి కాస్మిక్ ఎనర్జీ వస్తుంది, మన నాడీ మండలి శుద్ధి అవుతుంది, మన థర్డ్ I open అవుతుంది అని అన్ని కాన్సెప్ట్స్ చదువుతుంటే నేను షాక్ అయిపోయాను పత్రి సార్ కాన్సెప్ట్స్. అండ్ నాకు చాలా అది ఒక ఆ, అద్భుతంగా అనిపించింది. పత్రి సార్ గురించి తెలుసుకొని నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అండ్ అదంతా చదివి మళ్ళీ నేను త్రీ నేను ఫస్ట్ టైం ఎప్పుడైతే meditation చే చేయడం కూర్చొని, ఎందుకంటే ఆల్రెడీ ఆ క్లాస్ లో చెప్పారు ఇలా కూర్చోవాలి, ఇలా శ్వాస మీద ధ్యాస పెట్టాలి, మంత్రాలు ఇవన్నీ మంత్రోచ్చారణ మధ్య చాంటింగ్ చేయొద్దని వాళ్ళు చెప్తే నాకు అర్థమైంది.
Yes madam. అయితే మీరు అంటే ఏమేం వర్క్ చేస్తున్నారు, ధ్యానం ద్వారా ఒక మహిళ ఏమైనా సాధించవచ్చు అనే దానికి ఆ ఇప్పుడు మనకి ఈ కాన్సెప్ట్. అయితే మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరేమేం విజయం సాధించారు, ఆ అయితే ప్రెసెంట్ అండ్ ఫ్యూచర్ లో ఏం వర్క్ చేయబోతున్నారు?
ఎస్, సో ఈ ఈ meditation నేను ఎంటర్ అయిపోయాను. సో ఈ meditation వల్ల ఆ, నా ఒక కెరియర్లో నా పనిలో ఎలా హెల్ప్ అయిందో అదే చెప్తున్నాను. సో meditation వచ్చి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలో ఫియర్ వెళ్ళిపోయింది. నేను ఏ కాలేజ్ అనుకున్నానో ఆ కాలేజ్లో, మంచి కాలేజ్లో నేను మేనిఫెస్ట్ మేనిఫెస్ట్ చేసుకొని నా ఎంబీఏ కంప్లీట్ చేశాను. ఆ టూ ఇయర్స్ ఎంబీఏ తర్వాత నాకు ఎలాంటి జాబ్ కావాలో అలాంటి జాబ్ నేను మేనిఫెస్ట్ చేసుకున్నాను. అండ్ జైపూర్ రాజస్థాన్లో టూ థౌజండ్ థర్టీన్లో నేను జా జాయిన్ అయ్యాను. నాతో పాటు ఎవరైతే జాయిన్ అయ్యారో ఆ పిల్లలు అంత హై ప్రెషర్ జాబ్ వాళ్ళు ఫేస్ చేయలేకపోయారు. కానీ నేను meditation చేసే వల్ల నేను ఆ కంపెనీలో ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ పనిచేసి ఒక బేసిక్ ర్యాంక్ నుంచి ఒక సీనియర్ లీడర్షిప్ పొజిషన్ వరకు నేను గ్రో అయ్యాను. అండ్ ఈ ఈ డ్యూరేషన్లో నాకు ఎప్పుడైతే సి ఏ జాబ్లో అయినా సక్సెస్ అవ్వాలంటే మన బాడీ అండ్ మైండ్ అనేది చాలా షార్ప్గా పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఈ సందర్భంలో నో డాక్టర్ నో మెడిసిన్ అనే కాన్సెప్ట్ నాకు చాలా అర్థమైంది. ఎప్పుడైతే నాకు హెల్త్ ప్రాబ్లమ్ ఉంటే నేను meditation చేస్తే నాకు ఈ క్విక్ హీలింగ్ అనేది ఎప్పుడైనా ఎప్పుడే ఈ లాస్ట్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్లో ఎప్పుడైనా జరిగింది. నాకు ఎక్కువ హెల్త్ విషయంలో టెన్షన్ పడే అవసరం రాలేదన్నమాట. సో విత్ meditation నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఏ మనం ఒక జాబ్లో అయినా ఏ పనిలో సక్సెస్ అవ్వాలంటే మన బాడీ మనకు సహకరించాలి. ఆ బాడీ సహకరించాలంటే మన హెల్త్ బాగుండాలి. మన హెల్త్ బాగుండాలంటే meditation నాకు హెల్ప్ అయిందని నేను చెప్పాలనుకుంటున్నాను. సెకండ్ ఏంటంటే మెంటల్. మెంటల్ అంటే మన కాన్సన్ట్రేషన్, మెమరీ పవర్. కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ చాలా డిఫికల్ట్గా ఉంటాయి. People handling, systems, challenge, technology ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే మెంటల్గా మనం ప్రెసెంట్గా ఉండి అవి మనకి మన కాన్సన్ట్రేషన్స్ లెవెల్ బాగుండాలి. అండ్ meditation చేస్తే నాకు వెంటనే క్లియర్గా విజన్ వచ్చేది వస్తాయి. ఈ పని ఇట్లా చేయాలి, ఈ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, ఇంట్యూషన్స్ వస్తాయి. సో ఇలా నాకు ప్రతి పని ఎంత ఛాలెంజింగ్ టాస్క్ అయినా చాలా ఈజీగా సులభంగా నేను చేయగలిగాను. సో ఇలా meditation అనేది నాకు నా హెల్త్ పరంగా ప్లస్ నాకు నా పనిలో నా మెంటల్ సిచ్యువేషన్స్ బెటర్గా అయ్యింది. సో ఈ రోజు నేను ఏం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పెళ్లి తర్వాత నేను మహా అవతార్ బాబాజీ కేవ్లో లైక్ మహావతార్ బాబాజీ త్రూ కూడా కనెక్ట్ అయ్యి ఆయనే మమ్మల్ని ఇన్వైట్ చేశారు ఆఫ్టర్ మ్యారేజ్. సో అక్కడ వెళ్ళినప్పుడు నాకు క్లియర్ గా అక్కడ నా కెరియర్ సంబంధించింది బాబాజీ చూపెడుతున్నారు నాకు. That Facebook, Twitter, YouTube, Instagram ఇవన్నిటి గురించి నాకు వస్తున్నాయి. అండ్ దీని మీద నువ్వు రాయాలి కంటెంట్ హిందీ ఇంగ్లీష్లో ధ్యానం గురించి, స్పిరిచువాలిటీ గురించి, meditation గురించి అని వస్తుంది అనమాట. కానీ నాకు అప్పుడు అర్థం కాలేదు. నేను అనుకున్నా నేను ఇవన్నీ నాకు చాలా ఇష్టం కదా, అందుకోసం నేను నేను ఇమాజిన్ చేసుకుంటున్నాను అబ్బా అని నేను అనుకున్నా. కానీ ఈ రోజు ఎయిట్ ఇయర్స్ అయింది నా పెళ్లి తర్వాత, ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఏదైతే బాబాజీ మెసేజ్ ఇచ్చారో అదే ఆఫ్టర్ కోవిడ్ ఈ సోషల్ మీడియా అనేది నా లైఫ్లో వచ్చింది. అప్పుడు నేను యాజ్ అ యాజ్ అ వ్యూవర్గా దాని మీద నేను చాలా ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసేదాన్ని. ఇప్పుడు యాజ్ అ కంపెనీ మేనేజర్గా నేను వేరే కంపెనీస్కి సోషల్ మీడియా, డిజిటల్ మార్కెటింగ్ గురించి నేను వాళ్ళకి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాను. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనం meditation చేస్తే మనకు ఒక రైట్ విజన్ కూడా మాస్టర్స్, ఆస్ట్రల్ మాస్టర్స్ ఇస్తారు. అంటే ఏ డైరెక్షన్లో మనం ఆలోచించాలి, ఎలా మనం మనం ఇంకా ముందుకు వెళ్ళాలని. సో ఇవన్నీ ధ్యానంలో మనం అవేర్గా ఉంటే మనకి ఈ మెసేజెస్ అన్ని అర్థమవుతాయి. అదే మూమెంట్లో అర్థం కాదు, నాకు కూడా అర్థం కాలేదు. ఇవాళ బ్యాక్ వెళ్ళి నేను చూస్తే, ఎందుకంటే నేను ప్రతిసారి మెసేజెస్ ఏదైతే వస్తుందో meditation నేను రాసుకుంటాను. సో ఇప్పుడు నాకు ఆ మెసేజ్ విలువ అనేది అర్థమైంది, ఎందుకు ఆ రోజు నాకు అలా చెప్పారు, దీని గురించి ఫోకస్ పెట్టాను.
సో బీహార్ రాష్ట్రానికి మొత్తం ఒక బిజినెస్ డెవలప్మెంట్ హెడ్గా నేను పనిచేస్తున్నాను, డిజిటల్ మార్కెటింగ్, సోషల్ మీడియా సంబంధించిన ఒక కంపెనీలో. సో ఈరోజు బోధగయాలో మేము last September September six seven eight six seven eight September two thousand twenty ఫోర్లో ఇండియా నుంచి ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ బోధగయాలో బుద్ధగయాలో meditation కార్యక్రమంలో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. మేము సక్సెస్ఫుల్గా ఇది నేను మా హస్బెండ్ భార్గవ్ రెడ్డి అండ్ మాకు ఇక్కడ బీహార్లో ఉన్న టీం అంతా చేశారు. సో ఇంతవరకు నా ఒక స్పిరిచువల్ జర్నీలో patriji, Babaji, Mahavatar Babaji, Buddha, Hanuman, all other astral masters నన్ను ఎప్పుడు గైడ్ చేశారు, వాళ్ళకు వాళ్ళు సరైన శక్తి ఇచ్చారు. ఫ్యూచర్లో నా విజన్ ఏంటిదంటే స్పెసిఫికలీ ప్రతి ఊరు ఊరు ఒక విలేజ్ విలేజ్ వరకు మన ధ్యానం వెళ్ళాలి. అండ్ ప్రతి మనిషి respective of age and gender or caste, ప్రతి కులం మనిషి, ప్రతి ఒక దేనికి భేదాలు లేకుండా ప్రతి మనిషి ఈ ధ్యానంలో రావాలి. సైంటిఫిక్ గా ఈ యొక్క ధ్యానాన్ని అర్థం చేసుకోవాలని అంటే దానికి సంబంధించిన ఎన్ని స్టెప్స్, దానికోసం నేను ఫ్యూచర్లో ఈ బోధగయ ఒక కార్యక్రమం ఏదైతే ఉందో ఇంకా సక్సెస్ఫుల్ గా ఇండియా నుంచి ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి బుద్ధగయాలో ధ్యానం చేయడానికి అందరు రావాలని ఎవ్రీ ఇయర్ మేము ఇన్విటేషన్ ఇస్తాము. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలా జరిగిందో అలాగే two thousand twenty five and upcoming ఎన్ని ఇయర్స్ మేము బీహార్లో ఉంటాము, వీల్ ట్రై మేము ఆర్గనైజ్ చేస్తాము. అపార్ట్ ఫ్రమ్ that ఎవరైతే ధ్యానం గురించి స్పిరిచువల్ సైన్స్ ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నారో as a teacher, as a expert, as a trainer వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడము డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద, కంపెనీస్ లో లీడర్షిప్ పొజిషన్ కి వాళ్ళకి ట్రైనింగ్ ధ్యానం చెప్పడము, వాళ్ళ స్టాఫ్ ని ధ్యానం చెప్పడము, విలేజెస్ వరకు రూరల్ వాళ్ళకి ధ్యానం వెళ్ళడం, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరి కోసం మేము బీహార్ pyramid meditation ఫౌండేషన్ ని ఎస్టాబ్లిష్ చేశాము ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, June two two thousand twenty ఫోర్లో. సో దాని ద్వారా నేను మా హస్బెండ్ ప్లస్ ఇక్కడ మా బీహార్ టీం అందరు కలిసి మ్యాక్సిమం జనాలకి ఉపయోగపడేటట్టు మేము కార్యక్రమాలు మేము తీసుకొస్తాము. సో that ఇంకా మ్యాసివ్ లెవెల్లో ఈ ధ్యానం అనేది మన ధ్యాన జగత్ patrijiది విజన్ ఏదైతే ఉందో ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, ఆధ్యాత్మిక జగత్, ఇది అందరి దగ్గర వెళ్ళాలంటే మేము ఇప్పుడు ఒక ఒక non profit organisation Bihar pyramid meditation foundation ని ఎస్టాబ్లిష్ చేశాము. ప్రతి ఒక్కరికి ఒక నిశుల్కంగా, ఈజీగా, డిజిటల్ గా ప్లస్ ఫిజికల్ గా ధ్యానం వెళ్ళేటట్టు వ్యవస్థలు ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నాను.
ఎస్ Swathi గారు, thank you, thank you so much. అంటే ఒక మహిళ అనుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది. సో ధ్యా అందులో ధ్యానానికి తోడైతే అంటే మనం చేసే వర్క్స్కి ధ్యానం తోడైతే ఇంకా ఎంత సాధించవచ్చు అనేది ఎంతో చక్కగా మీ యొక్క అనుభవ సారంతో వివరించారు. Thank you, thank you so much. And మేడంతో మాట్లాడాలనుకున్న వాళ్ళు ప్లీజ్ స్టే చేయండి జూమ్లో. ఆ ఇలా మనం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. చూసారు కదా, ఈ సెవెన్ డేస్ కూడా సెవెన్ మెంబర్స్ వాళ్ళ యొక్క ఏం సాధించారు, ఏం పనులు చేస్తున్నారు. సో ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది అంటే ఒక పక్క ఇంట్లో హస్బెండ్ పిల్లల్ని చూసుకుంటూ బయట తన యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ప్రతి ఒక్క సోల్ కూడా తను డిజైన్ చేసుకుంటుంది తన భూమి మీదకి రావడానికి. కాకపోతే కొంతమంది మేము చేయలేము అనేసి వాళ్ళు ఉండిపోతూ ఉంటారు. కానీ patriji గారు మనకి ఎంతో చక్కని ధ్యానాన్ని అందించి, జ్ఞానాన్ని అందించి, ధ్యానం ద్వారా ఇలా ఎన్నో సాధించవచ్చు అని చెప్పి ఈ మన పిఎస్ఎస్ఎం సొసైటీలోనే ఇంతమంది ఆదర్శ మహిళల్ని తయారు చేశారు. సో వాళ్ళందరూ కూడా మనకి ఎంతో మంది ఎంతో ఇన్స్పిరేషన్, వాళ్ళ యొక్క అనుభవ సారమే మనకి ఒక ఇన్స్పిరేషన్. సో ప్రతి ఒక్కరం కూడా మనం ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధించవచ్చు. సో అది ధ్యానం తోడైతే ఇంకా సాధించవచ్చు. Thank you, thank you all. Thank you Swathi గారు. సో మనం ఇంకా ఇలా ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటాము patriji ధ్యాన మహిళా ఛానల్ ద్వారా. సో ఎంతో ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము. సో రేపు so next coming up program మీ అందరికీ కూడా ఏం చే ఏ ప్రోగ్రామ్ చేయబోతున్నాం అనేది ఆ, మనం మీకు గ్రూప్లో షేర్ చేస్తాను. ఆ, అప్పటి వరకు ప్లీజ్ స్టే, ఎవరు అందరూ కూడా రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఉండండి. So thank you, thank you so much అండి. patriji ధ్యాన మహిళా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, patriji గారికి, స్వర్ణమాల పత్రి మేడంకి కూడా. సో అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇది మొత్తం వరల్డ్ వైజ్ ఉన్న ఉమెన్స్ అందరికీ కూడా ఈ నాలెడ్జ్ అందాలి. సో ఈ వీడియోస్ కూడా అందరికీ షేర్ చేస్తూ ఉండండి. Thank you, thank you all. Coming up programs అన్ని కూడా నేను మీకు వాట్సాప్ గ్రూప్లో నేను షే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇంకొక కొత్త కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you all.